రైతుల గురించి ఏనాడు పట్టించుకుని బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు మక్కల కొనుగోలు విషయంలో మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు విమర్శించారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మక్కల కొనుగోలు కేంద్రాన్ని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు స్థానిక నాయకులతో అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు దళారీల చేతుల్లో మోసపోకుండా రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వం ప్రారంభించిందన్నారు. పద్నాలుగు శాతం తేమతో రెండు వేల నాలుగు వందల రూపాయలు మొక్కజొన్నలకు ప్రభుత్వ మద్దతు ధర ప్రకటించింది అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని, ఎప్పుడూ రైతుల మేలు కోరుతుందని అన్నారు. బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు మక్కల కొనుగోలు విషయంలో మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి చూసి ఓర్వలేక ప్రభుత్వంపై హరీష్ రావు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ వేణు, గ్రంథాలయ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్, జిల్లా మార్కెటింగ్ అధికారి ప్రవీణ్ రెడ్డి, జిల్లా మార్క్ఫెడ్ అధికారి మునవర్, మాజీ ఎంపీపీ గోపగని సారయ్య గౌడ్, మాజీ జెడ్పీటీసీ లంక సదయ్య, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు సదయ్య, వ్యవసాయ market vice chairman Rajamallu, Sultanabad వ్యవసాయ మార్కెట్ చైర్మన్ ప్రకాశ్రావు, నాయకులు, కార్యకర్తలు, అధికారులు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరాంపూర్ పొత్కపల్లి మార్కెట్ యార్డ్లలో మక్కల కొనుగోలు కేంద్రాలు మార్కెట్ ద్వారా ప్రారంభించుకోవడం జరిగింది. మరి రెండు మండలాలలోనే పెద్దపల్లి నియోజకవర్గంలో ఇటు శ్రీరాంపూర్ మండలం కానీ అటు ఓదెల మండలం కానీ మరి మొక్కజొన్న పెరన్లు వేయడం జరిగింది. మరి దానికి సంబంధించి రైతులు దళారు చేతులు మోసపోవద్దని చెప్పి, ఎక్కడ రైతులకు ఇబ్బంది జరగద్దని చెప్పి ఇవాళ ఒక గొప్ప ఆలోచనతోని గొప్ప ఆలోచనతోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఈ రాష్ట్రం మొత్తంలో కూడా మార్క్ఫెడ్ ద్వారా మక్క మక్కల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించుకోవడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ఇటు వడ్ల కొనుగోలు కానీ మన పెద్దపల్లి నియోజకవర్గంలో మొక్కజొన్నలకు సంబంధించినటువంటి కొనుగోలు కానీ పత్తి కొనుగోలు కానీ, మిర్చి కొనుగోలు కానీ, పొద్దు దిరుగుడు కొనుగోలు కానీ, అంటే ఏ ఏ పంట పండించినా కూడా మరి రైతుకు ఇబ్బంది రాకుండా, రైతు దళారి చేతులు మోసపోకుండా మరి ఇప్పటి వరకు ఈ ఇరవై రెండు నెలల అన్ని పంటలను ప్రభుత్వమే మద్దతు ధర కొనే విధంగా మరి ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇవాళ ఏంటంటే ప్రతిపక్షాలకు ఏ దొరకక ప్రభుత్వం మీద ఏదో నెపన్నెట్టి ప్రభుత్వాన్ని ఏదో రకంగా బదనాం చేసి ఇవాళ నిన్న హరీష్ రావు గారు మాట్లాడిన స్టేట్మెంట్ను చూసినా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఏ రోజన్నా మీరు మార్కెట్ ద్వారా మొక్కజొన్నలు మీరు కొన్నారా?